ఈ బులెటిన్ సమర్పించువారు శ్రీ వాసవి టైల్స్ అండ్ టైల్స్, నర్సరావుపేట.
జాతిపిత మహాత్మా గాంధీ జయంతి అక్టోబర్ రెండు సందర్భంగా గుండ్లపల్లి ఎంప్లాయీస్ హెల్పింగ్ హ్యాండ్స్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం. పల్నాడు జిల్లా నకరికల్లు మండలం గుండ్లపల్లి గ్రామ ఎంప్లాయీస్ హెల్పింగ్ హ్యాండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అసోసియేషన్ గౌరవ సలహాదారులు గుత్తికొండ మహబూబ్ సుబానీ తల్లిదండ్రులు కీర్తిశేషులు గుత్తికొండ మీరా సాహెబ్ మస్తాన్బీ జ్ఞాపకార్థం పిడుగురాళ్ల మదీనా వృద్ధాశ్రయంలో సుమారు ముప్పై మందికి అన్నదానం చేయడమైనది. ఈ కార్యక్రమంలో గుండ్లపల్లి ఎంప్లాయీస్ హెల్పింగ్ హ్యాండ్స్ గౌరవ సలహాదారులు షేక్ అడవి మహమ్మద్ Jani, Assistant Sub Inspector of Police retired వారు హెల్పింగ్ హ్యాండ్స్ అసోసియేషన్ ద్వారా స్వతంత్ర సమరయోధులను స్మరించుకుంటూ ఇలాంటి జాతీయ కార్యక్రమాలు నిర్వహించడం చాలా సంతోషకరంగా ఉందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దాచపల్లి రహీం, గండు మస్తాన్ వలీ, దాచపల్లి సుబానీ, దాచపల్లి హుస్సేన్, పలువురు సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అన్నదానం అన్నదానం. అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వదేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. దాతా సుఖీ భవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం.
గుండ్లపల్లి ఎంప్లాయీస్ హెల్పింగ్ హ్యాండ్స్ తరఫున నమస్కారాలు. ఈ ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు మహాత్మా గాంధీ, మన జాతిపిత మహాత్మా గాంధీ గారి జయంతి సందర్భంగా మేము కూడా ఈ ఆశ్రమానికి వచ్చి మొన్న చూసాము. ఏమై ఇక్కడ ఉన్న వృద్ధులకి, అనాథలకి అందరికీ ఒకరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించాలని ఉద్దేశం మీద ఇక్కడికి వచ్చి మాట్లాడిపోయాము. అదే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాము. మేము ఈరోజు ఎంప్లాయీస్ యూనియన్ పెట్టి కూడా ఇప్పటికి మూడో సంవత్సరం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు కూడా ఇప్పుడు దాకా ఒక ఇరవై దాకా చేశాము. మంచి మంచి కార్యక్రమాలు చేశాము. అన్నదాన కార్యక్రమాలు కానివ్వండి, పేదలకి పంపిణీ చేసే నిత్య నిత్యావసర సరుకులు పంపిణీ చేశాము. కొంతమందికి కొంతమంది నగదు రూపేణా కూడా ఇచ్చాము. కొంతమందికి ఇంకా చేయాల్సిన కార్యక్రమాలు కూడా చాలా ఉన్నాయి మనకు. ఇంకా ముందు ముందు ఇలాంటివి కూడా మంచి చేయాలని ఆశ ఆశ ఉంది మాకు కూడా. మన ఎంప్లాయీస్ యూనియన్ మెంబర్స్ కూడా చాలా సహకరిస్తున్నారు. చాలా ముందు మంచి పట్టుదలతో కూడా ముందుకు సాగుతున్నాం. ఇలాంటి కార్యక్రమాలు కూడా ముందుకు ముందు చేస్తాం మేము కూడా. ఇంకా ఇంకా అలాంటి ఉద్దేశం మీద ఉన్నాము. మంచిది, నమస్తే.
నమస్కారం అండి. నా పేరు షేక్ జమీలా. పిడుగురాళ్ల లెనిన్ నగర్ మూడో లైన్లో పది సంవత్సరాల క్రితము రెండు వేల పద్నాలుగులో ఒక రిజిస్ట్రేషన్ చేపించుకొని మేము ఏడుగురుము ఒక ముసలోళ్ళకి ఆశ్రమం పెట్టాము. వృద్ధులు వికలాంగుల అనాథల ఆశ్రమం అని ఆశ్రమం పెట్టామండి. ఇది చాలామందికి తెలియటం లేదు మేము లోపల ఉన్నామని. ఈరోజు గాంధీ జయంతి అని చెప్పి గుళ్ళపిల్లి జ ఎంప్లాయీస్ మొత్తము హెల్పింగ్ హ్యాండ్ అని వాళ్ళ సంస్థ ద్వారాగా ఈరోజు మా ఆశ్రమానికి మదిలా మదీనా ఆశ్రమానికి భోజనాలు పెట్టడానికి, పెద్దోళ్ళ అందరికీ భోజనాలు పెట్టడానికి ఏర్పాటు చేసుకొని మొన్న వచ్చి చెప్పిపోయారండి.
ఎంప్లాయీస్
ఈరోజు ఎండైనా కానీ ఎంతో పెద్ద మనసు చేసుకొని మా అందరితో కలిసి మాట్లాడి భోజనాలు ఏర్పాటు చేశారు. మీ అందరికీ నమస్కారం అండి.
నా పేరు
ఎక్కడో గుళ్ళపిల్లిలో ఉన్న ఎంప్లాయీస్ అందరు కలిసి వేరే ఊరు నుంచి వచ్చి ఈ ఆశ్రమానికి భోజనాలు పెడుతున్నారండి. ఈ ఆశ్రమంలో చాలా ఇబ్బంది పడుతున్నాము. దూరం దూరం కాబట్టి ఎవరికి తెలియటం లేదు. ఈ వీడియో చూసిన వాళ్ళు, ఈ టీవీ కానీ పేపర్ కానీ ఎంత చూసిన వాళ్ళు పెద్ద మనసు చేసుకొని ఈ ఆశ్రమానికి సాయం చేయాలని నేను అడిగి కోరుకుంటున్నానండి.
అండి నా పేరు షేక్ రహీము. మేము గుళ్ళపల్లి గ్రామానికి మేము ఉద్యోగస్తులం కలిసి ప్రభుత్వము, నా గవర్నమెంటు, ప్రైవేట్ ఎంప్లాయీస్ అందరం కలిసి ఒక గ్రూప్గా ఏర్పడి ఈ సేవా కార్యక్రమాలు చే చేయదలుచుకొని ఒక గ్రూప్గా ఏర్పడి రెండు వేల ఇరవై రెండులో గ్రూప్గా ఏర్పడ్డాము. అయితే అక్కడ నుంచి మేము మా గ్రామంలోనే కార్యక్రమాలు చేసుకుంటా వచ్చాము. ఇప్పుడే మొదటిసారిగా మన ఊరు దాటి వేరే ఊరికి వచ్చి సేవా కార్యక్రమాలు చేయటం ఇది మొదటిసారి.
ఈసారి.
ఇది మొదటిసారి ఈ రోజుతో గాంధీ జయంతి పురస్కరించుకొని ఇప్పుడు దాకా గ్రామంలోనే చేశాము, గుళ్ళపల్లి గ్రామంలోనే. ఇప్పుడు మొదటిసారిగా పిడుగురాళ్ళ పట్టణం మనకు దగ్గర పట్టణానికి వచ్చి కొద్దిగా ఆశ్రమం చూసుకొని ఇక్కడ పేదలు జమీలా గత పది ఐదు ఆరు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాలు చేస్తానే ఉన్నది. ఇక్కడ మాకు తెలిసిన వాళ్ళే వీళ్ళందరూ. ఇక్కడికి వచ్చి చేద్దాం అనుకొని చెప్పి ఇక్కడ ప్లాన్ చేసుకున్నాం ఈ సంవత్సరము.